Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను వాళ్ళు మీకైతే డీమార్ట్కి వెళ్ళినామండి 2 days back. ఏమేమి తీసుకొచ్చినా, బిల్ ఎంత అయింది, ఏమైనా యూజ్ఫుల్ ఐటమ్స్ ఉన్నాయా మీకు చెప్పడానికి అన్నది ఈ వీడియోలో చూపిస్తా అండి. వీడియో కంప్లీట్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ అయితే బిల్ చూపిస్తున్నా అండి. 9718 రూపీస్ అట్లా అయిందండి బిల్లు. ఫస్ట్ టైం అండి, అంటే మేము మరీ ఇంత షాపింగ్ అయితే ఎప్పుడు చేయము, ఈసారి అయితే చాలా ఎక్కువ అయింది బిల్లు. ఇది కూడా రెగ్యులర్గా చేయమండి, ఎవ్రీ మంత్ వెళ్ళాం మేము, 3-4 మంత్స్కి ఒకసారి వెళ్తాము, ఏమన్నా బాగా లేనివి తెచ్చుకుందాం అన్నట్టు. గ్రోసరీ కూడా పెద్దగా ఏం తీసుకోలేదండి, మెయిన్గా నాకు బయట దొరకడం అన్నట్టు కొన్ని తీసుకున్నా. విమ్ లిక్విడ్ తీసుకున్నా 2 లీటర్స్ది, నాకు అదొక 2 మంత్స్ అట్లా వస్తుంది. అండ్ మా పాపకి ఈ షూస్ తీసుకున్నా, క్యాన్వాస్ షూస్ 279 అట్లా పడింది. నేను మీకు ప్రైస్ చెప్పకపోయినా అందులో చూపిస్తున్నా అండి, చూసుకోండి. ఈ క్లే ఒకటి, పెన్సిల్ ప్యాకెట్ ఒకటి మా పిల్లలు వేశారు. క్లే కూడా మా పిల్లలే వేసుకున్నారండి. ఇది లాస్ట్ టైం ఒకటి చిన్న ప్యాకెట్ తీసుకుంటే ఆడుకోవడానికి సరిపోవట్లేదని మళ్ళీ పెద్ద బాక్స్ తీసుకున్నారు. అండ్ డీమార్ట్కి వెళ్తే ఏదో ఒక టాయ్ కానీ, బొమ్మలు కానీ, పెన్సిల్స్ కానీ తీసేసుకుంటా అంటారు. ఈ బొమ్మనేమో మా పాపగా తీసేసుకుంది. 400 చేంజ్ అట్లా ఉన్నట్టుందండి ప్రైజు. లాస్ట్ టైం ఒక బొమ్మ పాడైపోయింది, సో కొత్త బొమ్మ కావాలని తీసేసుకుంది. ఇంకా ఇవి టిఫిన్ కమ్ లంచ్ అన్నట్టు కొంచెం ప్లాస్టిక్ లానే ఉన్నాయండి, ఫైబర్ కావచ్చు. 2 ప్లేట్స్, ఒకటేమో ఈ ఐరన్ మ్యాన్ ఇట్లాంటివి ఉన్నాయేమో బాబుకి, ఇంకొకటి పాపకి. ఇవేమో నా కోసం తీసుకున్నా అండి షూస్, లైట్ వెయిట్ చాలా బాగున్నాయి. ఎవరైనా షూస్ ట్రై చేద్దాం అనుకుంటే ఇవి బాగున్నాయండి. క్యాంపస్ ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, చూడొచ్చు. 899. అండ్ ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాక మా దగ్గర అయితే వాటర్ బాటిల్స్ అయితే నార్మల్ బాగా ప్లాస్టిక్ మిక్స్ అట్లా మంచి దొరకట్లేదు ఇక్కడ. సో మేము ఎప్పుడైతే వాటర్ బాటిల్స్ పిల్లలకైతే ఎక్కువ డీమార్ట్లోనే తీసుకుంటా, అట్లా 2 తీసేసుకున్నాము. 200 చేంజ్ అట్లా ఉన్నాయండి. అండ్ కంపాక్స్ బాక్స్ ఇది ఆడుకోవచ్చు ప్లస్ వాడుకోవచ్చు. ఇప్పటికి ఒకసారి తీసుకున్నాము. కంపాక్స్ బాక్స్లో అయితే తొందర తొందరగా పాడేస్తూ అంటారు. ఇక కిచెన్లోకి అయితే ఇది ఒకటి పాడైపోయింది అనేసి స్ట్రైనర్ తీసేసుకున్నా, ఆయిల్ది ఇది ఒకటి తీసుకున్నా అండి. ఇది కొంచెం వెయిట్ ఉంటుంది, కర్రీస్ వండుకోవచ్చు, మనం పిండి కలుపుకోవచ్చు, ఏమైనా చేసేసుకోవచ్చు, మల్టీపర్పస్. 699 అట్లా పడింది. ఈ బౌల్ ఒకటి తీసుకున్నా అండి, గాజుది. సింపుల్గా ఏమైనా చిన్న చిన్న వేసుకున్నప్పుడు బాగుంటుంది వేసుకోవడానికి, అండ్ మన యూట్యూబ్ వీడియోస్ కోసం బాగుంటుంది అన్నట్టు తీసుకున్నా నేను.
సార్ కారీ అయితే లాస్ట్ టైం వాటికి ఇప్పటికీ ఆ ప్యాకెట్స్ లేకుండే, రెండు కాకుండా సార్ ఒకటే తెచ్చేసుకున్నా నేను. And Milk Maid, Melody chocolates, ఇది బయట దొరుకుతుందో లేదో నేను ఇంతవరకు చెక్ చేయలే కానీ డిమార్ట్ వెళ్ళినా అని తీసుకున్నా. బ్రౌన్ షుగరు, అలాగే కాబోలి శనగలు, ఇవి ఇప్పుడు వర్షాకాలం కంపల్సరీ పాప్కార్న్ మా ఇంట్లో. అండ్ మలబార్ పరోటా ఒకటి, రూమ్ ఫ్రెషనర్ ఒకటి. ఈ క్లేది ఇంతకుముందు విప్పి చూపెట్టలేదని ఇది చూపిస్తున్నా అండి ఇది. అలాగే పొట్టు పెసరపప్పు ఉందిగా అదొకటి తీసేసుకున్నా. అండ్ పాపడ్స్, ఇవి కూడా చిన్నవి అప్పుడప్పుడు బయట దొరకట్లేదండి, ఇంకా ఎవ్రీడే కావాలని తీసేసుకున్నా. ఇది ఒక ప్యాన్ తీసేసుకున్నా ఆమ్లెట్ పర్పస్ అని. ప్రైస్ 179 179 ఉందండి. ఇంకా స్టార్ట్ చేయలేదు నేను దాంట్లో. టీ పౌడర్ అయిపోయిందని తీసుకున్నా అండి. మామూలుగా మిల్ మేకర్ కూడా బయట పెద్దవి దొరుకుతున్నాయి, నాకు నచ్చట్లేదని మిల్ మేకర్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నా. స్క్రబ్బర్స్, చాక్లెట్ సిరప్, ఈ రవ్వ కూడా నాకు నచ్చింది, బయట దొరకట్లేదు. అండ్ షెజ్వాన్ చట్నీ ఒకటి. టిష్యూస్ కూడా ఇంట్లో అయిపోయినాయి, టిష్యూస్ తీసుకున్నా. జెల్లీ చాక్లెట్స్ అయితే ఆల్రెడీ బిల్ అయిపోగానే కార్ ఎక్కగానే స్టార్ట్ చేసేసాం మేము. ఒకటి చీజ్ స్లైస్ ప్యాకెట్ ఒకటి. ఇదైతే అమూల్ అన్సాల్టెడ్ బటర్ బయట అస్సలు దొరకట్లేదండి, ఓన్లీ డీమార్ట్లోనే దొరుకుతుంది ఇక్కడ. సో ఒక ప్యాకెట్ తెచ్చుకున్నా. ఇక నాప్కిన్స్ కూడా అన్నీ అయిపోయినాయి కిచెన్వి, ఒక 5 తీసేసుకునేవి. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఒక 2 అండ్ ఇంట్లో వాడుకోవడానికి. ఇదేమో హ్యాండ్ మనం తుడుచుకుంటాం కదా వాటి కోసం. పాతవి ఒక 2 ఉన్నాయి, కొంచెం బాగా డస్ట్ పట్టేసినాయి అనేసి ఇంకొక 2 తీసేసుకున్నా. అండ్ నేనైతే బట్టల షాపింగ్ అయితే పెద్దగా డీమార్ట్లో చేయనండి. ఈసారి మా పాపకి ఒక నైట్ ప్యాంట్స్ ఒక 3 యూనిఫామ్ కింద వేసుకోవడానికి కానీ క్యాప్రీస్ ఉంటాయి కదా 3/4 అవి తీసేసుకున్నా. కర్చీఫ్స్ కూడా పిల్లలకి ఒక 4 తీసుకున్నా అండి. ఇప్పుడు కోల్డ్స్ అవి బాగా అవుతుంటాయి కదా అని. ఈ పాయింట్స్ అయితే ట్రై చేయొచ్చండి ఎవరన్నా అమ్మాయిలు ఉంటే. బాగున్నాయి, క్లాత్ బాగుంది, కంఫర్ట్గా ఉన్నాయి, ఫ్రీగా ఉంటుంది వాళ్ళకి. ఇవి 3 తీసుకున్నా అండి. 100 పైననే పడినట్టున్నాయి, 170 అట్లా పడినట్టున్నాయండి. స్టూల్స్ కూడా ఒక 2 స్టూల్స్ తీసేసుకున్నాయి. ఇవి 199 అండి, 2 కలర్స్. క్వాలిటీ అయితే బాగుంది. అంటే బయట మనకు తక్కువకు వస్తాయని అనిపిస్తుంది కానీ లైఫ్ టైం తక్కువ ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక 4 పాయింట్స్ తీసుకున్నాడు, బాగున్నాయని. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి 800, ఒకటి 900 అట్లా 4 తీసేసుకున్నాము. అండ్ ఇది ఒకటి పిల్లలు ఆడుకుంటామని ఇది ఒకటి తీసేసుకున్నారు. సో వీటికే అంత బిల్ అయిందండి. Thank you for watching. Do subscribe.